అయిన దేవుని జనాంగమా, ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మరి 1వ తారీఖు బర్త్డే. అంటే నా తల్లి గర్భంలో పుట్టి, అంటే దేవుడు నన్ను పుట్టించాడు. ఎక్కడా? భూమి మీద. తల్లి గర్భంలో రహస్యముగా ఉన్న నాడు నుండి మరి దేవుని యొక్క చిత్రమైనటువంటి ఆయన చేతుల ద్వారా నిర్మింపబడినప్పుడు ఈరోజు ఈ లోకానికి రావటం గల కారణం దేవుడే, సృష్టికర్త అయిన యెహోవాయే. సర్వసాధారణంగా నేను ఎప్పుడు బర్త్డే చేసుకోను. మా అమ్మాయి అయితే ఆ డేట్లు అన్నీ కూడా చూసి అని చెప్పినప్పుడు ఈ వాక్యం చెప్తున్నమాట. చాలామంది పుట్టినరోజులు చేసుకుంటూ ఉంటారు. అంటే బర్త్డే చేసుకోవటం మంచిదే. కారణం ఏంటంటే మనకి జన్మనిచ్చిన దేవుడు ఎటువంటి వాడు, మనల్ని జన్మింపచేసి మనకి జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి గణపరచటమే మహాభాగ్యం. జన్మింపజేసిన దేవుడు యెహోవా సృష్టికర్త, సృష్టి యావత్తు కలిగజేశాడు. సకల జీవకోటి ప్రాణులను, సూర్యచంద్ర నక్షత్రములను, భూమి ఆకాశములను, సముద్రములు, కొండలు, పర్వతములు, ఎడారులను యావత్తు సృష్టిని చేసిన వాడు సృష్టికర్త అయిన యెహోవా ఆయనే. చాలామందికి తెలియదు. ఈరోజు మరి బర్త్డే సందర్భంగా ఒక వాక్యము నేనే చదువుతున్నాను. కీర్తన గ్రంథము 65:11లో, 65:11లో ఏమనుంది? సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపచేయుచున్నావు, నీ జాడలు సారమును వెదజల్లుచున్నవి. ప్రభు యొక్క జాడలు నిజంగానే పుట్టిన తర్వాత చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారిగా మనం మారుతున్నామంటే, వ్యవసాయకుడు పొలంలో విత్తనం వేసి దానిని చూస్తూ దానికి నీరు పెడుతూ అలాగా దర్శించినప్పుడు దేవుడు కూడా అలాగే చెప్తాడు. ఆయన దర్శించకపోతే మనము ఎదుగుదల లేదు, మన జీవితానికి ఎదుగుదల లేదు. అందుకనే నీ సంవత్సరముని దయాకిరీటమును ఇస్తున్నాడు. ప్రతి మనిషికి కూడా దయాకిరీటం దేవుడైన యెహోవాయే ఇస్తున్నాడు. దయాకిరీటం యొక్క విలువ ప్రజలకు తెలియటలేదు. ఈ లోకంలో ఎన్నో కిరీటాలు ఉండవచ్చు. కిరీటము అంటే అధికారానికి సాదృశ్యం. దయా కిరీటము, వాడబారని కిరీటము, ఇంకా నీతి కిరీటము, మహిమ కిరీటములు ఎన్నో ఉన్నాయి ప్రభు దగ్గర. అందుకే నేను పుట్టినరోజు సర్వసాధారణంగా 65వ కీర్తన 11 అధ్యాయంలో నువ్వు సంవత్సరములు నీ దయాకిరీటమును ధరింప చేయుచున్నావు, నీ జాడలు సారమును వెదజల్లుచున్నవి. పచ్చిక పట్ల బీడులు అలాగే కొండలు ఆనందగానమును వెల్లడి చేస్తున్నాయంట. కొండలకు ఆనందగానమును, కొండలకు నడికట్టు ఏంటి?
కొండ ఎప్పుడైతే వర్షంతో తడవబడుతుందో రకరకాల గడ్డి, రకరకాల మొక్కలు కొండకి, ఆ కొండ మీద పుట్టి ఎదిగి పచ్చగా ఉన్నప్పుడు పువ్వులతోనూ అన్నిటితోనూ దానికి నడికట్టు అదే సంతోషకరం అన్నమాట, దానికి ఆనందం అన్నమాట. అలాగనే మన విషయంలో కూడా చూసినట్టయితే చాలామంది అనుకుంటారు తల్లిదండ్రుల కలయిక వలన పుట్టేశాము అనుకుంటారు. కేవలం తల్లిదండ్రుల యొక్క కలయిక వలన కాదు, ఒక సృష్టికర్త ఉన్నాడు. యావత్తు ప్రపంచాన్ని నిర్మించిన దేవుడు జీవకోటి ప్రాణులను, మృగాలను, అలాగే దేవదూతలు, సూర్యచంద్ర నక్షత్రములు, గ్రహములు, కొండలు, పర్వతములు, ఎడారులు, జీవకోటి ప్రాణులు, రకరకాల చెట్లు ఎన్నెన్నో నుండి ఆయన మన కొరకు సృజించాడు. కాబట్టి ఒక వాక్యాన్ని చదువుకుందాము. 139వ కీర్తనలో ఉంటుంది. 139వ కీర్తన 13వ అధ్యాయము చదువు.
నా అంతరంద్రియములు నీవే కలుగజేసితివి,
నా అంతరేంద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
తల్లి గర్భమందు నిర్మించిన వాడవు నీవే. నిర్మాణం చేశాడు తల్లి గర్భంలో. నా అంతరంగాల్ని నువ్వే కలుగజేస్తావు. ప్రతి మనిషి యొక్క అంతరంగాలు దేవుడు. ఆ దేవుడు ఎవరు? సృష్టికర్త అయిన యెహోవా. నా అంతరేంద్రములను కలుగజేసిన వాడవు నీవే, నా తల్లి గర్భంలో నన్ను నిర్మించిన వాడవు నీవే.
నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము పుట్టిందంట.
విధము చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది.
దేవుడంట మనలను కలుగజేసిన విధానమును చూస్తేనంట భయము పుట్టిందంట. భయము, భయము నిజమే. ఎంత భయంకరమండి, ఆశ్చర్యకరమైన విషయం ఇది. సర్వసాధారణంగా కొంతమందికి గర్భం వచ్చినప్పుడు ఆ పిండము తయారయ్యేటప్పుడు ఆ రూపము ఎలా ఉంటుందో చూడండి. స్కాన్ చేస్తే భయంకరంగానే ఉంటుంది. అది రెండవ నెల, ఆ మూడవ నెల నుంచి చూస్తే ఆకారం భయంకరంగానే ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఇది. భయము పలుగు చేసింది. దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. చదువు.
అందును బట్టి నేను నీకు
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నా తల్లి గర్భములో నీవు నన్ను నిర్మించిన విధానమును చూసి దేవా నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నిజంగంటే ఎంత గొప్ప దేవుడువు. భయము కలిగింది, విచిత్రము. నువ్వు చేసిన విధానము చూస్తే, దాన్ని తెలుసుకుంటే నాకు చాలా భయమేస్తుంది, చాలా చిత్రముగా ఉంది. దేవుడంటే చిత్రకారుడు. చదువు.
నీ కార్యములు ఆశ్చర్యకరములు,
దేవుని కార్యములు ఆశ్చర్యకరమైన కార్యములంట.
ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
ఆ సంగతి నాకు బహుగా తెలిసి ఉన్నది. చాలామందికి దేవుని విషయాలు తెలుసుకోవాలన్న ఆశ ఉండదు. దేవుని విషయాలు మానవుడు తెలుసుకోవాలి. పిల్లలైనా పెద్దలైనా వృద్ధులైనా దేవుడు తన కార్యములు మానవుల పట్ల ఏం చేస్తున్నాడో అనే విషయాలు తెలుసుకోవటమే మహాభాగ్యం. దేవుని కార్యాలు తెలుసుకోవాలంటే దైవాత్మ ఉండాలి. దైవాత్మ, దైవ జ్ఞానం ఉండాలి. ఎలా ఉంటుంది అది? ఎప్పుడైతే మనం దేవునికి భయపడి మోకరించి ప్రార్థన చేస్తామో, ఆ దేవునితో మనం స్నేహం చేస్తామో, ఆ దేవునికి మనం ఎప్పుడైతే విలువనిస్తామో దైవాత్మ మన మీదకు వస్తుంది. జీవాత్మ, దైవాత్మ, జ్ఞానమాత్మ, ఈ పరిశుద్ధాత్మ శక్తి మనిషికి దైవ మర్మమును తెలియజేస్తుంది. దాన్ని తెలుసుకోవాలని మనిషి ప్రయాసపడడు. ఎలా బ్రతకాలి, ఏం చేయాలి, సుఖభోగాలు, భోగభాగ్యాలు డెవలప్ అవటము, ఏ ప్లాన్ చేస్తే, ఏ ప్రయత్నం అయితే చేస్తే, ఏ విధమైనటువంటి వ్యాపారం చేస్తే మనం గొప్పగా పైకి వచ్చేస్తాం, ఏ జాబ్ చేస్తే ఉన్నత స్థాయికి వస్తామని మనిషి అంట రకరకాలుగా ఆలోచన చేసి ప్రయత్నం చేసి ఆ మర్మాన్ని తెలుసుకుని అలా తెలుసుకుంటున్నాడంట. అసలు మనిషి పుట్టాడు, ఒక మానవుడు పుడుతున్నాడు అంటే, ఒక తల్లి గర్భమున పుడుతున్నాడంటే తల్లి గర్భములో నిర్మాణం చేస్తున్నది ఎవరు? తల్లి అంటే తల్లిదండ్రుల కలయిక ద్వారా పుట్టేస్తున్నారా బిడ్డలు? చాలామంది అనుకుంటారు కదా, కాదు, దేవుడే తన హస్తాలతో మానవులను నిర్మాణం చేస్తున్నాడు. ఇప్పుడు చదువు వాక్యం.
నేను రహస్యమందు పుట్టిన నాడు
నేను రహస్యమందు పుట్టిన నాడు. ఎక్కడ పుట్టాడంటే మానవుడు రహస్యమందు పుట్టిన నాడు.
భూమి యొక్క అగాధ స్థలములలో
చూడండి, భూమి యొక్క అగాధ స్థలం, చాలా లోతున. ఈ మర్మం ఎంత గొప్పదో చూడు. ఏ మనిషి అయినా అనుకున్నాడు, మా అమ్మ కడుపులో పుట్టేశాను, మా అమ్మ కడుపులో మా తల్లిదండ్రుల కలయిక ద్వారా నాకు జన్మ వచ్చేసింది. ఏమండి, తల్లి శరీరాన్ని జన్మింపజేస్తుంది శరీరం, కానీ ఈ చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, కళ్ళు, అంతరేంద్రియములు ఎవడు తయారు చేస్తున్నాడు? ఒకని పొడవుగా, ఒకని పొట్టిగా, ఒకని ఎర్రగా, ఒకని తెల్లగా, మరి కొందరికి వికలాంగులుగా. సైన్స్ ప్రకారంగా మాట్లాడుతుంటారు, స్త్రీ పురుషుల కలయిక ద్వారా పిండం తయారవుతుందని. అలా తయారైతే అందరూ ఒకే రూపంలో రావాలి, వ్యత్యాసాలు కనబడవు కదా. అందరూ ఒకే కలర్లో ఉండాలి, అందరూ ఇంచుమించు అవయవాలు బాగా ఉండి అందరూ పుట్టాలి. ఈ లోకంలో జన్మలు ఎలా ఉన్నాయి? ఒకడు హైటు పర్సనాలిటీ కలిగి ఉంటాడు, ఒకడు పొట్టుగా ఉంటాడు, ఒకడు గూను అంటే వంగిపోయి ఉంటాడు, వికృతంగా ఉంటారు, లేకపోతే వికలాంగులుగా ఉంటారు. అది ఆయన ఇష్టం. ఆయన రకరకాలుగా తల్లి గర్భంలో నిర్మాణం చేస్తున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? భూమి యొక్క అగాధ స్థలములో మానవ జన్మ యొక్క రహస్యం.
ప్రజలారా తెలుసుకోండి, భూమి యొక్క అగాధ స్థలం. అగాధ స్థలం అంటే ఏంటి? భూమి యొక్క అడుగున చీకటి స్థలము. భూమి యొక్క అగాధ స్థలములో సృష్టికర్త అయినటువంటి దేవునికి కొలిమి ఉన్నది. ఈ లోకంలో కమ్మరవాడికి కొలుము ఉంటుంది. కమ్మరవాడి కొలుము దగ్గర ఏం తయారవుతాయి? రకరకాల వస్తువులు తయారు చేస్తూ ఉంటాడు. ఆ ఇనుమును కాలుస్తాడు, సాగొడతాడు, కొన్నిటిని కొన్ని రకాలుగా చేస్తూ ఉంటాడు. కంసాలవాని కొలుము. అయితే దేవుని సృష్టికర్తని యెహోవా యొక్క కొలుము, మానవ నిర్మాణం చేసేటువంటి వర్క్షాప్ ఎక్కడ తయారవుతున్నాడు మానవుడు? భూమి యొక్క అగాధ స్థలములో దేవుడు నిర్మాణం చేస్తున్నాడంట మనిషిని. హల్లెలూయా, దేవుని స్తోత్రం. చదువు.
విచిత్రముగా నిర్మింపబడినాడు.
భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఈ ఎముకలను దేవా నీకు మరుగై ఉండలేదు.
నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండముగా ఉండగా
నేను పిండముగా అంటే గుడ్డు, పిండముగా ఉండగా నీ కనులే నన్ను చూశాయి.
నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితముల.
నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితము చేసి ఉంచావు. జాగ్రత్త ప్రభునందు ప్రియమైన దైవజనమా, మన దినములు ఎక్కడ లిఖితమయ్యాయి తెలుసా? ఆయన గ్రంథములో వ్రాసి ఉంచాడు. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతకాలి ఏంటి అనేది మొత్తం మన యొక్క బయోడేటా అంతా దేవుని చేతిలో చేత గ్రంథములో వ్రాయబడి ఉన్నాము. దేవుడు కాదని మన సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. మానవ యొక్క జన్మ ఎక్కడండి? భూమి యొక్క అగాధ స్థలములో నిర్మాణము చేశాడంట, విచిత్రముగా చేశాడంట. యోబు గ్రంథంలో ఏముంటుందో తెలుసా? యోబు అంటాడు కదా, ఏమని తెలుసా? జున్నుగడ్డను పేరగట్టినట్లు నువ్వు నన్ను పేరగట్టితీవి ప్రభువా. జున్నుగడ్డ పేరగట్టడం అంటే ఏంటి? ఒక పాలే కదా, అదొక ద్రవం. ఆ ద్రవాన్ని మనము ఏం చేస్తాము? ఒక గడ్డలాగా తయారు చేస్తున్నాం. విచిత్రమే కదా. అలాగా మనిషిని దేవుడు పేరగట్టి దానికి రూపమిచ్చి రూపాలు అవయవాలు ఫిట్ చేశాడు. తల్లి గర్భములో కేవలం శరీరం తయారవుతుంది. తల్లి గర్భములో తయారయ్యేది శరీరమే. మానవుడు శరీరము, ప్రాణము, ఆత్మ. ఆత్మ అంటే దేవుని ఆత్మ. ఆత్మకు మరణము లేదు. చచ్చిపోయేది శరీరమే. ఈ శరీర భోగాల కోసమే కదా మనిషి అక్రమాలు, అన్యాయాలు, మోసాలు, అబద్ధాలు, పాపము, వ్యభిచారము, ఎన్నెన్నో ఘోరాలు ఘోరాలు చేస్తున్నారు శరీర భోగాల కోసం, కేవలం శరీర భోగాల కోసం. అయితే మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఈ పుట్టినరోజు విషయం. మానవుడు మూడు రకాలుగా ఉన్నాడు: శరీరము, ప్రాణము, ఆత్మ. ఆత్మ దేవుని సన్నిధికి చేరుతుంది. ఆత్మకు మరణము లేదు, లేదు మరణం. దేవదూతలకు కూడా మరణం లేదు.
ఆత్మలకు మరణం ఉండదు. యేసు ప్రభు వారు కూడా ఆత్మే. ఆయన శరీరధారిగా ఒక స్త్రీ గర్భములోనికి వెళ్ళవలసి వచ్చింది. శరీరమును దాల్చుకుని లోకములో ఉన్న మానవులమైన మనం శరీరంగా ఉన్నాము కాబట్టి మన మధ్యకి రావలసి వచ్చింది. శరీరాన్ని దాల్చుకుని, ఆ శరీరాన్ని సంపాదించుకోవటానికి, దాల్చుకోవటానికి పవిత్రురాలైన మరియమ్మ కన్యక గర్భములోనికి దేవుని ఆత్మ వెళ్ళవలసి వచ్చింది. కొంతమంది బుద్ధిహీనులు మరియమ్మని కూడా అవమానకరముగా, హేళనకరంగా మాట్లాడారు. ఈరోజు చెప్పుతున్నా, స్త్రీ జాతిని మానవులు గౌరవించాలి. స్త్రీలు చాలా పవిత్రమా. చెల్లైనా, అక్కైనా, తల్లైనా, ఎవరైనా, నీ తల్లే కాదు, పరాయి వాడి తల్లి కూడా నీ తల్లే. స్త్రీ లేకుండా మానవ జన్మ లేదు. ఆ స్త్రీని, ఆ తల్లిని ఒక బుద్ధిహీనుడు వ్యభిచారి అని హేళన చేశాడు. మీకు తెలుసు కదా బుద్ధిహీనుడు ఎవడు. పండితులు, పాండిత్యము కలిగిన వారు, దైవభక్తి కలిగిన వారు ఎవ్వరిని కించపరచరండి. ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, దైవములు అనబడిన వారు లేకపోతే ఈ లోకంలో ఉన్న దేవతలు కానీ, దేవుళ్ళు అనబడిన వారిని కానీ కించపరచరు. ఈ మధ్యకాలంలో ఇలాగే కించపరిచి ఎక్కిరించి మరొకసారి ఒక అతడు అన్నాడు, యేసు ప్రభు యొక్క బొమ్మ మీద నేను యూరిన్ పోస్తానన్నాడు. ఇవన్నీ ప్రజలకు తెలియవా? ఇది తప్పు కాదా? ఇది బుద్ధిహీనత కాదా? క్రైస్తవ ధర్మాన్ని వారు కించపరచటం లేదా? మొదట ఎవరు కించపరుస్తున్నారు? వాళ్ళన్న మాటలకే కదా అనవలసి వస్తుంది. గ్రంథాలన్నీ, ఏ గ్రంథమునైనా మనం గౌరవించాలి. వేద గ్రంథాలని గౌరవించాలి, ఖురానాన్ని గౌరవించాలి, బైబిల్ని గౌరవించాలి. ఈ బైబిల్లో మరుగైనది ఏంటో తెలుసా? తల్లి గర్భములో శరీరం తయారు చేయబడింది. కొంతమంది బుద్ధిహీనులకి తెలియదు. ఆత్మ దేవుడు భూమి యొక్క అగాధ స్థలములో, చీకటి స్థలములో, అగాధ చీకటి స్థలములో రహస్యముగా ఆ యొక్క ఆత్మను దేవుడు తయారు చేశాడు. ఆత్మను కన్నవాడు ఆయన, శరీరాన్ని కన్నది తల్లి. కాబట్టి నీ ఆత్మ మీద దేవునికి అధికారం ఉంది. ఈరోజు నువ్వు పుట్టావంటే దేవుని ప్రణాళిక. దేవుని ప్రణాళిక లేకుండా ఒక మనిషిలా నువ్వు భూమి మీద జన్మావతారం ధరించలేవు. ఆ దేవుణ్ణే తిడుతున్నారు, దేవునికే విరుద్ధంగా మాట్లాడుతున్నారు, దైవాన్ని దూషిస్తున్నారు. పవిత్ర మాత, పవిత్రమైనటువంటి కన్యక లోకరక్షకుణ్ణి కనీయిస్తే ఆమెని కూడా అవమానకరముగా, నీచాతి నీచంగా ఒక బుద్ధి లేనివాడు, బుద్ధిహీనుడు, వయసు కలిసిన వాడు అంతటి నీచమైన మాటలు మాట్లాడాడు.
తప్పు కదా. ఎవరిని కూడా కించపరచకూడదు. సత్యమును ప్రకటించు, సత్యం మరుగై ఉండదు. అలాగే ఈరోజు ఈ పుట్టినరోజున మనుషులు అనుకునేది ఏంటంటే తల్లిదండ్రుల కలయికల ద్వారా జన్మ అవుతుంది అని అనుకుంటున్నారు. కానీ వాక్యము 139:13 చదివినట్టయితే మనుషులలో ఉన్న ఆత్మ భూమి యొక్క అగాధ స్థలములో నిర్మాణం చేయబడుతుందంట. రహస్యమందు, నేను రహస్యమందు పుట్టినవాడను, నా ఎముకలను కూడా నువ్వు లెక్కించి ఉన్నావు. ప్రతి మనిషి కూడా దేవుని చేతిలో నిర్మాణం అవుతున్నాడు. అర్థమైందండి? అందరూ ఒకటే, అందరి రక్తము ఒకటే, మనమందరము మానవులం. మనకి కళ్ళు, తల, ముక్కు, కాళ్ళు, చేతులు, మనము రకరకాల రూపంలో లేము. మతం బట్టి ఒక రూపం, లేకపోతే భక్తిని బట్టి ఒక రూపం ఈ ప్రపంచంలో లేదు. అందరూ ఒకే రూపంలో ఉన్నారు. అందరి నిర్మాణము కూడా ఒకే దేవుడు చేశాడు. అందరినీ పుట్టించిన వాడు ఒక్కడే. ఆయన ఎవరంటే సృష్టికర్తనే యెహోవా, బల పరాక్రమ గల దేవుడు, సృష్టికర్త యావే దేవుడు, మహోన్నతుడు, సర్వంత్రయామి, జగత్స్వరూపి, ఆత్మదేవుడు, అగ్ని స్వరూపుడు, అనాథ రక్షకుడు, అనంతకాలము యుగయుగాలు ఉండేవాడు. ఆయనకి అంతము లేదు, ఆది అంతము లేనివాడు దేవుడు. మనుషుల నోరుతో ఎన్ని ఏదో మాటలు మాట్లాడినా కానీ, పనికిమాలిన మాటలు మాట్లాడినా కానీ అవన్నీ లిఖితం అవుతున్నాయి. మనం బ్రతికే బ్రతుకు ఆఫ్టర్ ఆల్ ఎంత? 80 సంవత్సరాలు. ఈ 80 సంవత్సరాల బ్రతుకు కోసం ఎక్కిరింపులు, హేళన చేయటము, నా మతం గొప్ప, నా మతం గొప్ప, మాది నీది అన్న భేదాలు చూపించి కొట్టుకుని చంపి సత్యము పలికేవాడిని చంపేస్తున్నారు, నిజాన్ని చెప్పేవారిని హింసిస్తున్నారు. ఇదేనా మానవత్వం? అందుకేనా మనం పుట్టింది? దేవుణ్ణి గణపరచడానికి పుట్టాం. ఆ రహస్యమందున్న దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. అప్పుడు తెలుసుకున్న వాడనే గొప్ప దైవం అవుతాడు. దేవుడెవరో, సత్యం ఏంటో, పరిశుద్ధత ఏంటో, దేవుని గుణగణాలేంటో, ఏ స్వభావం ఉంటే దేవుడు అనే విషయము పరిశీలన చేసి, అనేక గ్రంథాలు ఉన్నాయి లోకంలో, వాటిని చదివి పరిశీలన చేసి వ్యక్తిగతంగా సత్యం తెలుసుకోవాలి. సత్యము తెలుసుకోకుండా, దైవాన్ని గుర్తించకుండా ఏదో ఒక రోజు చచ్చిపోతారు కదా. మానవులకు మరణము తప్పదు. ఆ మరణము నుండి మరలా నువ్వు జన్మించాలి అంటే యేసు ప్రభువు ఒక్కడే ఆధారం. యేసు ప్రభువు మరణమును ఓడించాడు, మనలను కూడా మరలా తిరిగి జన్మింపజేస్తాడు. మన పాపాలకి విముక్తి ఆయనే. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యనం తద్రక్తం పరమాత్మేనా. ఆయన రక్తం వలనే పాప విముక్తి కలుగుతుంది. పాపం దేని వలన కడగబడదు. కాబట్టి ఆయన మానవుడిగా ఈ లోకానికి మనం ఎలాగైతే జన్మించామో ఆ విధంగానే ఆయన రావాల్సి వచ్చింది. ఎందుకనంటే హెబ్రీ 2:14 ఉంది, ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున అదే ప్రకారం ఆయన కూడా రక్తమాంసములో పాలువాడాయను.
మూడు మేకులు తీసుకోలేని దేవుడు కాదు, సిలువ నుండి తప్పించుకోలేని దేవుడు కాదు, దుర్మార్గులను ఎదిరించలేని దేవుడు కాదు, పిరికివాడును బలహీనుడు కాదు ప్రభువు, బలవంతుడు అయిన యేసు ప్రభుని పట్టుకోవటానికి గెత్సెమనే వనములో రాత్రి 1 గంట వేళ దుర్మార్గులు రౌతులను గుదులను పట్టుకుని వచ్చి వెతుకుతుంటే ప్రభువు ఎదురు వెళ్ళాడు వారికి. మీరు ఎవరిని వెతుకుతున్నారు? బోధకున్నా నేనే అనగానే, ఆ మాట వినగానే ఆ దొంగలు, ఆ బుద్ధిహీనులు విసిరవతల పడ్డారు. ఆయన ఒక నోటి నుండి వచ్చిన మాట వలనే వాళ్ళు విసిరవతల పడితే ఆ ప్రభు ఎంత శక్తివంతుడో తెలుసుకోలేరా? బైబిల్ చదువుకుంటే తెలియదా? ఎవ్వరిని కించపరచకూడదు. ఈ సృష్టి యొక్క మర్మం దేవుని చేతిలో ఉంది. మనము గౌరవించాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. కాబట్టి పుట్టినరోజు విషయమై ఏదో తల్లిదండ్రులు కలయిక ద్వారా మనిషి పుట్టేస్తున్నాడు, అమ్మ కడుపులో తయారైపోతే కేవలం తల్లి కడుపులో తయారయ్యేది శరీరం మాత్రమే. ఆత్మను దేవుడు భూమి యొక్క అగాధ స్థలములో తయారు చేసి నీ మీద ఆశ పెంచుకుని, నీ మీద నమ్మకం పెంచుకుని ఆ ఆత్మను తీసుకొచ్చి తల్లి గర్భంలో తయారైన పిండం 3వ నెలలో ఆ పిండాన్నిలో ఉన్న ఆ దేవుని ఆత్మను తీసుకొచ్చి అందులో అమర్చి చక్కగా అవయవాలు ఇచ్చి జన్మింప చేస్తున్నాడు. ఇది సృష్టి మర్మం, జన్మ మర్మం. అందుకనే పుట్టిన ప్రతి మనిషి కూడా దేవుని గౌరవించాలి, తనకు జన్మనిచ్చిన వాడిని మహిమపరచాలి. ఈనాడు జన్మనిచ్చిన దేవుణ్ణి తెలుసుకోవటం లేదు కదా, జన్మనిచ్చిన దేవుణ్ణి కించపరుచుకుంటున్నారు. ఒక కాలం వస్తుంది, మనిషి 80 తర్వాత చనిపోతాడు, లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అప్పుడు నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందో తెలుసా? నీకు జన్మనిచ్చి నిన్ను తయారు చేసి భూలోకములో మనిషిగా పుట్టించిన ఆ దేవుని యొద్దకే నీ ఆత్మ చేరుతుంది. నువ్వు తప్పించుకోలేవు, ఏమాత్రము తప్పించుకోలేవు. అసలు దేవుడు ఎలా ఉన్నాడండి? మనము మన పోలిక చేత నరులను చేయుదమని ఆదికాండం 2వ అధ్యాయం 18లో ఉంటుంది అనుకుంటున్నాను నేను. అలాగనే తన పోలిక చెప్పున మానవులను చేశాడు దేవుడు. మనమేమైనా వికృతంగా ఉన్నామా? మన రూపం ఏమన్నా వికృతంగా ఉందా? తన రూపాన్ని మనకిచ్చిన దేవుడు ఎంత గొప్పవాడు. కాబట్టి ప్రభువు ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే తల్లి గర్భంలో జన్మావతారంగా పుట్టిన ప్రతి మనిషి పాపి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనము అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారమై ఉండగా ఆయన రక్తము ద్వారా, ఆయన శరీరము ద్వారా, ఆయన శిలువ యాగము వలన, శిలువ త్యాగము వలన మనలను జన్మింపచేశాడు, మన దోషములు నివారణ చేశాడు. చేతకాని దేవుడు కాదు, మరణాన్ని ఓడించిన దేవుడు, పాతాళాన్ని పెలగించిన దేవుడు.
ఆయన పాతాళంలోనికి కూడా వెళ్ళాడు. పాతాళంలో ఉన్న ఆత్మలతో మాట్లాడాడు. పూర్వకాలంలో చనిపోయినటువంటి మన దేశంలో ఉన్న ఋషులు, తపస్పురుషులు, వారు వేదాలు రాశారు. కానీ రక్షకుడు ఎవరో తెలియక సృష్టికర్తను ఆరాధించి వారు చనిపోయిన తర్వాత వారికి రక్షణ ఇవ్వటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాతాళ లోకంలోనికి వెళ్ళి ఆత్మలైన వారందరినీ దర్శించాడు. పేతురు పత్రిక 3:18 ఉంటుంది. అంత గొప్ప దేవుడండి, అందరికీ దేవుడు. నువ్వు నమ్మినా దేవుడే, నమ్మకపోయినా దేవుడే. నువ్వు అవునన్నా దేవుడే, అవుననకపోయినా దేవుడే. నువ్వు తిట్టినా, లేకపోతే కొట్టినా, లేకపోతే మందిరాలను బద్దలు కొట్టినా ఇది చాలా ఘోరం. మనిషికి శిక్ష తప్పదు. ప్రతి మనిషికి కూడా పనిష్మెంట్ ఉంది. పనిష్మెంట్ తప్పదు, పనిష్మెంట్ ఉంది. కాబట్టి దేవునికి లోబడండి. ఇవన్నీ కక్షలు, భేదాలు, అసూయ, తిరుగుబాటు, మతోన్మాదము, ఘోరమైనటువంటి భయంకరమైనటువంటి విధానాలన్నీ కూడా సాతాను వలన మానవులకు కలుగుతున్న ఉద్రేకములు. కాబట్టి దైవభక్తి చేయాలి. ప్రభు యొక్క బాధ ఏంటంటే మత మార్పిడి చేయటం కాదు. ప్రభు యొక్క బాధ, ప్రభు ఎక్కడ కూడా మత మార్పిడి చేయమని చెప్పలేదు. మరి ఏం చెప్పాడు? మార్గం. ఏ మార్గం? సృష్టికర్త దగ్గరికి మనిషి వెళ్ళాలంటే చనిపోయి ఆత్మకు రక్షణ కావాలంటే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అది జీవ మార్గం, అది సత్య మార్గం. ప్రభువే మార్గం అయి ఉన్నానని చెప్పాడు. ఆ మార్గము గుండా నడవండి అని చెప్పడమే. నెక్స్ట్ ఏంటంటే పవిత్రంగా బతకమని చెప్పడం. తాగకండి, దుర్మార్గులుగా ఉండకండి, అబద్ధాలు ఆడకండి, మోసాలు చేయకండి, స్త్రీలను హింసించకండి, స్త్రీ జాతిని అగౌరవంగా చూడకండి. ప్రభువు కూడా చెప్పాడు, స్త్రీలను ప్రేమించమన్నాడు దేవుడు, స్త్రీలను గౌరవించమన్నాడు దేవుడు ప్రభువు యేసుక్రీస్తు వారు. అలాగా స్త్రీలను హింసించే పురుషులు కూడా వాక్యం చెప్పింది. ఈనాడు అనేకులు తాగి భయంకరంగా కుటుంబ బాధ్యత తీసుకోకుండా భార్య ఎన్నో కష్టాలు పడి స్త్రీ సంసారాన్ని పిల్లలని పోషిస్తూ ఉంటే తాగి వచ్చి ఇంటికొచ్చి జుట్టు పట్టుకుని కింద పడేసి తొక్కి హింసిస్తున్నది పురుషులు కారా? ఇలాంటి దుర్మార్గాలు ఎన్ని కుటుంబాల్లో జరుగుతున్నాయి. నేను వెళ్ళే ప్రతి కుటుంబంలో కూడా భార్య భర్తలకు హెచ్చరించి దుర్మార్గంగా ఉన్న వారిని ప్రేమను బోధించి ఆ త్రాగుడు బ్రతుకు నుండి, మూర్ఖత్వం నుండి బయటికి రావాలని, నీ భార్య నువ్వు ఇలా హింసిస్తుంటే నీ భార్య శరీరం నీది కాదని చెప్పి హింసించడం మహాపాపమని చెప్పి చాలామంది మూర్ఖులైన వారికి హెచ్చరికలు ఇచ్చాను నేను. జాగ్రత్త, అందరూ ఒకటే, అందరికీ దైవం ఒకటే. ప్రతి మనిషి సత్యములో నడవాలి. మూర్ఖత్వము, అబద్ధకరమైన జీవితం, మోసకరమైన జీవితం పాపం. బైబిల్ వాక్యం కీర్తన 4:4 ఏముందో తెలుసండి.
భయము నుండి పాపము చేయకుడి, పాపము చేయొద్దు అంటున్నాడు దేవుడు. స్త్రీలనైనా పురుషులనైనా పాపము చేయకుడి, పాపమునకు దూరముగా ఉండండి, పవిత్రంగా ఉండండి. ఆయన పవిత్రుడై ఉన్నట్లు మనల్ని కూడా పవిత్రంగా ఉండమన్నాడు. అలాగే ప్రతి పురుషుడు తన భార్య యందు సంతోషించవలెను, ప్రతి స్త్రీ కూడా తన భర్త అయినటువంటి పురుషుని యందు సంతోషించవలెను. ఇది దాంపత్య జీవితం. ఘోరంగా ప్రవర్తించే దానికి శిక్ష తప్పదు. జీవితాలను పాడు చేసుకుంటున్నారు. మానవ జీవితం యొక్క విలువ ఎంత గొప్పదో తెలుసా? చేతులారా పాడు చేసుకుంటున్నారు. పనికి మాలిన కోరికలు, ఉద్రేకములు, రౌడీజము, ఏ బలము చూసుకుని తిరుగుబాటు చేయటము ఈ లోక రాజ్యములు ఉండవు. ఏ పదవులైనా ఏ అధికారమైనా కొంతవరకు మాత్రమే. దేవుడే మనల్ని ఆదరించాలి, దేవుడే మనల్ని రక్షించాలి. మనం బ్రతికిన 80 సంవత్సరాల బ్రతుకు పవిత్రంగా ఉంటే నువ్వు స్వర్గానికి అంటే మోక్షానికి చేరగలుగుతావు. అన్యాయము చేసి మనుషులను చంపి నరహంతకులుగా మారి సోటి మనిషిని చంపి పొడిసి కొట్టి ఇక హింసించి ఇవన్నీ చేసి చచ్చిపోతే ఏ గ్రంథమైనా మంచిదని చెప్పిందా? ఇలా దుర్మార్గం చేస్తే మంచి అని ఏ గ్రంథం ఏదైనా వ్రాయబడి ఉందా? అది తప్పు. నరహత్య ఘోరమైన పాపమని ఉంది, దానికి శిక్ష అనుభవించక తప్పదనుంది. అలాగే పాండవుల యుద్ధంలో శ్రీకృష్ణులు వారు కూడా ఏమన్నాడో తెలుసండి? ఆయన దుష్ట శిక్షణ శిష్టరక్షణ, దుష్టులకు శిక్ష తప్పదన్నాడు. ప్రభువు చెప్పేది అదే కదా. దుష్టత్వములో నువ్వు బ్రతుకుతూ ఉంటే నీకు శిక్ష తప్పదు, పనిష్మెంట్ తప్పదు. పకాలములో పాతాళములో అగాధమనే భయంకరమైన అగ్ని గుండములో నీ ఆత్మ కాలుతూ కాలుతూ ఉంటుంది. పాతాళముందని అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. మనిషికి పనిష్మెంట్ ఉందని చెప్తున్నాయి. ఎందుకండి ఈ భేదాలు? ఎందుకండి? మనమందరము ఒకటే, మనందరికీ సృష్టికర్త అయిన దేవుడు ఒకటే. మనందరి కొరకు, మన అపరాధముల కొరకు ప్రాణత్యాగము చేసి రక్తాన్ని సిందించి బలిదానమై యాగమై యజ్ఞమై మరణాన్ని ఓడించిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. మీకు సత్యమని తెలిస్తే నమ్మొచ్చు, మీకు సత్యమని తెలియకపోతే మానేయొచ్చు. మత మార్పిడి ఏ మాత్రము కాదు. ప్రభు నమ్ముకున్నంత మాత్రాన కులము మారదు. అర్థమైందా? ఏ కులమో ఆ కులమే. అయితే ప్రభువు రక్షకుడు కాబట్టి దేవుని ఆత్మ మానవతారంగా భూలోకానికి జన్మింపజేసి ఆయన మరణం వలన, ఆయన బలిదానం వలన, ఆయన రక్తం వలన మనుషుల పాప విముక్తి కలిగింది. మనము మన పాపములను ప్రభు దగ్గర ఒప్పుకునేడలా ఆయన నమ్మదగిన వాడు, పూర్ణ అంగీకారము. మరి ప్రతి పాపం నుండి ఆయన మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి ఈ పుట్టినరోజు నిజంగానే తల్లిదండ్రుల కడుపులో మనం పుట్టేస్తాము. అవును, ఆత్మ ఎక్కడ తయారైంది తెలుసుకోండి. శరీరము, ప్రాణము, ఆత్మ. ప్రాణము ఒక గాలి వెళ్ళిపోతుంది, ఆత్మకు మరణం లేదు.
కాబట్టి మరొకసారి ఆత్మల గురించి చెప్తాను. దేవుడు నాకు ఆత్మల మీద అధికారం ఇచ్చాడు. కొన్నిసార్లు దురాత్మలు, దెయ్యములు పట్టి పీడిస్తున్నప్పుడు నేను ప్రార్థన చేసి వాటిని పిలిస్తే వస్తాయి, వచ్చి వాటి పేరు చెప్పి వెళ్ళిపోతాయి. దైవశక్తి, ఎవరైనా సరే దైవశక్తి సంపాదించాలి. ఈ భూలోకములో ఆస్తి ఐశ్వర్యములు గొప్పవి కాదు. ప్రతి మానవుడు దేవునితో స్నేహం చేసి దేవుని ఇష్టాన్ని నెరవేర్చి మనము ఆయనకి భయపడి లోబడి ఉన్న ఎడల ఆ మహా భయంకరమైన అగ్నిగుండా నుండి మనము తప్పించుకుంటాం. మోసములు, అబద్ధాలు, పాపాలు చేయకూడదు. మనుషులను మనిషి హింసించకూడదు. ఏ మనిషిని బాధ పెట్టకూడదు. ఏ మనిషిని ఎగతాళి చేయకూడదు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.